అసలు ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ బాలయ్య బాబు గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండోయ్. ఈ రకరకాల బాటిల్స్ కోసమైనా మందు కొనాల్సిందే. అబ్బా ఈ కార్ సూపర్గా ఉంది, ఇందులో ఒక్కసారైనా రైడ్ చేయాల్సిందే. ఈ ఫోర్ట్ని చూడడానికి జనాలు తాండవం చేస్తున్నారు.
చూసారా, నా చిలక చిలకతో ఫోటో దిగడానికి 1300 ఖర్చు.
కానీ ఈ పర్టికులర్ స్పాట్ అయితే మాత్రం పగల కన్నా రాత్రులే బాగుంటది. ఈవిడైతే ఎక్కిన వెంటనే పడిపోయింది. కొండల మీద ఇంత పెద్ద రెస్టారెంట్ కట్టి దాన్ని మెయింటైన్ చేయడం అంటే అసలు మామూలు మాటలు కాదు.
సలాడ్లో మొత్తం టమాటా ముక్కలే ఉన్నాయి, ఇంకేమీ లేవు.
అసలు ఎంత అందంగా ఉన్నాయి కాదు. హనీ లవర్స్కి అయితే ఇంకా పండగనే చెప్పొచ్చు. నాకైతే ఈ ప్లేస్ వదిలి అస్సలు వెళ్ళాలని లేదు. టెక్నాలజీ చూసారా, 4 కాయిన్లు వేస్తే గేట్ ఓపెన్ అవుతుందంట.
అయ్య బాబు, అయ్య బాబు, అయ్య బాబు, లగాలి లగాలి లగాలి. గుడ్ మార్నింగ్ బంగారు కొండ, వెరీ గుడ్ మార్నింగ్.
మొత్తానికి georgiaలో మా ఫస్ట్ డే ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. నైట్ లేట్గా రావడం వల్ల పొద్దున్న మా వాడు లెగడానికి కొంచెం మారం చేశాడు, అంతే ఇంకేం కాదండి. ఇక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ మాకులాగే బస్ కోసం వెయిట్ చేస్తున్నారు.
హలో.
వాళ్ళు కూడా మాకులాగే 3 డేస్ ట్రిప్కి వచ్చారు. కొంతమంది 3 డేస్, కొంతమంది 5 డేస్ అలా అన్నమాట. మొత్తానికి మాదైతే 3 డేస్ ట్రిప్ అండి. ఫన్ travel georgia అని వీళ్ళ దగ్గర 3 డేస్ ట్రిప్ మేము బుక్ చేసుకున్నాము. ఒక రోజు ఒక మనిషికి 50 జెల్ అనమాట. అంటే 3 డేస్కి 350, 150 జెల్, ఇద్దరికి కలిపి 300 జెల్ తీసుకుంటున్నారు. 3 డేస్ travel తిప్పడానికి, ఓన్లీ తిప్పడానికి మాత్రమే. ఈవిడే ట్రావెల్స్ మెయింటైన్ చేస్తుంది. ఈ అమ్మాయి పేరు టాసో. ఈ కోలం అండ్ డోర్ చూసారా, కర్టెన్ లాగా ఇలా లాగ్గానే పక్కకు పోతుంది. చాలా వెరైటీగా ఉంది కదా. ట్రావెల్స్ పక్కనే చాచా ఇన్ అని ఏదో ఆల్కహాల్ షాప్ కనిపించింది. అసలు అందులో ఏమున్నాయో చూసేద్దాం రండి. ఈ రకరకాల బాటిల్స్ కోసమైనా మందు కొనాల్సిందే, అలా ఉన్నాయి bottles. Love symbol, Eiffel tower, చెప్పు, అబ్బబ్బా ఎన్ని వెరైటీలో. అబ్బా ఈ కార్ సూపర్గా ఉంది, ఇందులో ఒక్కసారైనా రైడ్ చేయాల్సిందే. మొత్తానికి మా మినీ వ్యాన్ అయితే వచ్చేసింది. సీట్లన్నీ ఫిల్ అయిపోయి మాదే లాస్ట్ స్టాప్ అనుకుంటాను. మాకు వెనక 4 సీట్లు తప్ప ఎక్కడా ఖాళీ లేవు. సర్లే విండో సీట్ బెటర్ కదా మా బుడ్డోడు అని చెప్పి విండో సీట్కి వెళ్ళిపోయాం. నార్మల్గా ఈ ట్రిప్స్ అన్ని 8:30 to 9 మధ్యలో స్టార్ట్ అయిపోతాయి, ఎందుకంటే ఈవినింగ్ చీకటి పడక ముందే మళ్ళీ ఊర్లోకి వచ్చేయాలి కాబట్టి. మనతో పాటు ఒక టూర్ గైడ్ కూడా వస్తారు. ఇవాళకి ఈయనైతే మా టూర్ గైడ్ అండి. కొత్త ప్రదేశం మనకు అసలు ఏమీ తెలియదు కాబట్టి మొత్తం అంతా వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళే చూపించి వాళ్ళే తిప్పుతారనమాట. ఈ టూర్ గైడ్ కి మనం ఏం ఎక్స్ట్రా పే చేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం 50 జెల్ పే చేస్తున్నాం కాబట్టి ఆ travel కంపెనీ వల్ల ఈయనకు కూడా పే చేసుకుంటారు. ఈ రోజు అయితే మేము georgiaలో kazbegi సైడ్ వెళ్తున్నాం. ఈ kazbegi అనేది ప్లేస్ కాదండి. ఇప్పుడు ఎలా అంటే మనం గోవా వెళ్తే నార్త్ గోవా, సౌత్ గోవా అని రెండు సైడ్లు ఉంటాయి. అక్కడ కూడా చాలా చాలా ప్లేసెస్ ఉంటాయి కదా, అలా అన్నమాట. kazbegi సైడ్ లో కూడా చాలా చాలా ప్లేసెస్ ఉంటాయి. అలా వెళ్తా ఉంటే kazbegi సైడ్ లో ఫస్ట్ ప్లేస్ కి అయితే మేము మొత్తానికి వచ్చేసాము. దీని పేరే అననూరి ఫోర్ట్ అంట. ఒక ఫోర్ట్ ఉంది, ఇంకా సైట్ సీయింగ్ కి మంచి లొకేషన్ కూడా ఉంది. వ్యూ చూడండి, అటువైపు మొత్తం గ్రీనరీ, ఇటువైపు అంతా ఫోర్ట్, మధ్యలో లేక్ వ్యూ. అబ్బా వ్యూ అయితే అదిరిపోయింది. దూరం నుంచి ఎంత బాగుంది, దగ్గర నుంచి కూడా చూసేద్దాం మరి. చాలా మంది జనాలు ఉన్నారు ఇక్కడ, అస్సలు ఖాళీ లేదు. ఇంత మండు టెండలో కూడా ఈ ఫోర్ట్ ని చూడడానికి జనాలు తాండవం చేస్తున్నారంటే నమ్మరు. మాకు మా టూర్ గైడ్ ఈ ఫోర్ట్ ని చూసి రావడానికి కేవలం 15 నిమిషాలు మాత్రమే టైం ఇచ్చాడు. వాడిచ్చిన టైంలో ఈ ఫోర్ట్ మొత్తం కవర్ చేసి మంచిగా ఫోటోలు దిగి వెనక్కి వెళ్ళిపోవాలి.
లేదంటే బస్సు ఆపడంట, తీసుకుపోతానని చెప్పాడు, ముందే వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడున్న జనాలు ఫోర్ట్ని లొకేషన్ని చూడడం కన్నా ఫోటోలు వీడియోలు దిగడంలోనే చాలా బిజీగా ఉన్నారు, నాతో సహా. ఇక్కడ నుంచి వ్యూని అందరూ చాలా చూసేస్తున్నారు. అసలు ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉందో మనం కూడా చూసేద్దాం. అబ్బబ్బా చాలా బాగుంది కదా వ్యూ, అసలు ఎంత పీస్ఫుల్గా ఉందో వాతావరణం అయితే. కింద నా ఫోర్ట్కి లెఫ్ట్ సైడ్లో ఉన్న వ్యూ, కింద బీచ్ దగ్గర చిన్న చిన్న షాప్స్, రిసార్ట్స్, రిలాక్స్ అవడానికి, ఇంకా కార్లతో వెళ్ళడానికి పార్కింగ్ కూడా ప్లేస్ ఉంది. ఈ ఫోర్ట్ని 16th and 17th సెంచరీలో నిర్మించారు. అంటే అప్పట్లో మిలిటరీ వాళ్ళు వాడేవారు దీన్ని ఎక్కువగా. చాలా పెద్ద ఫోర్ట్ ఇది. ఇలా ఈ గోడ అంచున ఎక్కి నడుచుకుంటూ వెళ్తే చాలా దూరమే ఉంది. కానీ మాకు ఇచ్చిన టైం ఏమో 15 నిమిషాలే కదా, అందులో ఎండ బాగా ఉంది. మా పిల్లడితో అంత దూరం మేము వెళ్ళాలనుకోలేదు. ఈ వ్యూ చాలా బాగుందన్నమాట. ఇక్కడే కొంచెం ఫోటోలు వీడియో దిగేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇంకా సైడ్ వ్యూ ఉంది, ఇది బ్యాక్ వ్యూ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఫోర్ట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ వ్యూ. ఫోర్ట్ చాలా పెద్దది ఉంది, అసలు చూడడానికి చాలా టైం పడుతుంది. సో మనకి ఎక్కువగా టైం లేదు కాబట్టి ఇంకా బయటకు వచ్చేద్దాం. ఫోర్ట్ నుంచి బయటకు వచ్చేసాము. ఇందాకలా మీకు బ్యాక్ సైడ్ వ్యూ చూపించాను కదా, దానికి ఇలా కింద నుంచి వెళ్ళొచ్చు, బై వాక్ వెళ్ళొచ్చు, లేదా కార్స్తో కూడా వెళ్ళొచ్చు. వేరే రూట్స్ కూడా ఉన్నాయంట. ఇందాకలా మెట్ల మీద నుంచి ఫోర్ట్ పక్క నుంచి వచ్చాం కదా, అలా కాకుండా ఇలా మెట్ల మీద నుంచి కూడా ఫోర్ట్ పైకి వెళ్ళిపోవచ్చు. అంటే ఎంట్రన్స్లో హార్స్ రైడింగ్, ఇంకా పెద్ద పెద్ద చిలకలు ఉన్నాయి. ఆ చిలకలతో ఫోటోలు వీడియోలు కూడా దిగొచ్చు. హార్స్ రైడింగ్ అనగానే మగధీర సినిమాలో రామ్ చరణ్ లాగా గుర్రం ఎక్క పరిగెట్టడం కాదండి, మన వెనక ట్రైనర్ వస్తాడు, వాడితో వెళ్ళాలన్నమాట. ఏమైనా కొంచెం తేడా అయినా ఇంకా అంతే సంగతులు. ఆయన మా బాబుకేమో ఫుడ్ తేడానికి వెళ్ళారు, నేనేమో ఇక్కడ మెల్లగా వ్యూ కవర్ చేసుకుంటున్నాను. ఈ గ్యాప్ లో ఆ చిలకలు పట్టుకునేవాడు వచ్చి, మేడం ఈ చిలకను పట్టుకోండి పట్టుకోండి అంటున్నాడు. నాకు వద్దురా బాబు, నాకు చాలా భయం అంటే అసలు వినట్లేదు వీడు. సర్లే వాడు అంతలా బతిమలాడుతున్నాడు కదా అని చెప్పేసి సర్లే పట్టుకుంటాను ఈరా అని చెప్పేసి పట్టుకొని ఒక ఫోటో దిగాను. ఫోటో దిగిన తర్వాత చెప్తున్నాడు, ఫోటో దిగడానికి చిలకతో మనిషికి 20 జల్లు, రెండో చిలక కూడా మా కంట కట్టేసి ఇద్దరు దిగాం కాబట్టి 40 జల్లు కట్టండి అని చెప్పాడు. 40 జల్లు అంటే దాదాపు 1300 రూపాయలు. చిలకతో ఫోటో దిగడానికి 1300 రూపాయలు కట్టినాం. ఇలా ఉంటాయి మా foreign trip. Ananuri fort sight seeing అయిపోయిన తర్వాత డైరెక్ట్గా రెస్టారెంట్కే తీసుకొచ్చేసాడు. టైం ఎంత అని చూస్తే 11:30 అయింది. ఈ టైంకి లంచ్ చేసేయమంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు దాటితే మళ్ళీ సైట్ సీయింగ్ మొత్తం కంప్లీట్ అయ్యి తిరిగి ఇంటికి వచ్చే వరకు ఎక్కడ ఫుడ్ దొరకదంట, ఎక్కడ ఆపడంట కూడా ముందే చెప్పేశాడు. ఇది జార్జియన్ వైన్ మరానీ రెస్టారెంట్ అంట. చాలా బాగుంది రెస్టారెంట్ అయితే. మొత్తం అంతా గులాబీ పూలని ఎంత అందంగా ఉన్నాయో. ఆ పువ్వులు చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. నేను చాలాసేపు ఆ పువ్వుల దగ్గరే ఉండిపోయాను, అంత నచ్చేసాయి నాకైతే. పూల మొక్కల పక్కనే సైట్ సీయింగ్ ఇంకొక స్పాట్ ఉందన్నమాట. అసలు అక్కడ ఏముందా అని వెళ్ళి చూసాను. మొత్తం అంతా లేక్ వ్యూ, చాలా బాగుంది అసలు ఆ లేక్ వ్యూ అయితే. కానీ ఈ పర్టికులర్ స్పాట్ అయితే మాత్రం పగల కన్నా రాత్రులే బాగుంటది. మేబీ రాత్రిపూట వ్యూ కనిపించకపోవచ్చు, కానీ బ్రిడ్జ్ మీద అరేంజ్ చేసిన డ్రమ్ములు, ఆ లైట్లు, నైట్ టైం మంచిగా లైట్స్ గ్లో అయ్యి ఫోటోలు లేదా వీడియోలు దిగడానికి, ఆ చల్ల గాల్లో వెదర్ని ఎంజాయ్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట నైటే పగల కన్నా. ఈ రెస్టారెంట్ అయితే చాలా అందంగా కట్టాడనే చెప్పొచ్చు. ఎందుకంటే లోపల మనం కూర్చొని ఫుడ్ తింటాం కదా, అప్పుడు లోపల ఎవరు కూర్చున్నా ఏ వైపు కూర్చున్నా కూర్చున్న ప్రతి ఒక్కరికి ఆ సైట్ సీయింగ్ స్పాట్ అయితే పక్కా కనిపిస్తుంది అనమాట. మీకు రెస్టారెంట్ మొత్తం ఒక లుక్ చూపించేస్తాను రండి. బయట చూడండి, చిన్న చిన్న షెడ్లు వేసి లైక్ సింగిల్ ఫ్యామిలీస్ లాంటి వాళ్ళు ఎవరైనా వస్తే అలా కూర్చొని బయట వెదర్ని ఎంజాయ్ చేస్తూ తినే వాళ్ళకనమాట. మీకు ఎంట్రన్స్లో గులాబీ మొక్కలు చూపించాను కదా, అలా లోపలికి వస్తే దాని పక్కనే ఈ చిన్న వాటర్ ఫాల్ ఉంది. లోపల చాలా చేపలు ఉన్నాయి. సేపు మా వాడు ఇక్కడ ఆడిప్పుడే వాళ్ళ నాన్నతో అలా షికారు వెళ్ళాడు అనమాట. ఓన్లీ ఎంట్రన్స్లో మాత్రమే కాకుండా లోపల కూడా అక్కడక్కడ చాలా గులాబీ మొక్కలు వేసాడు. గులాబీ మొక్కల నిండా పువ్వులని అసలు చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉన్నాయో ఆ పువ్వులు అసలు. ఇక్కడ ఊగడానికి ఉయ్యాలు ఉన్నాయి, వాటి దగ్గరికి తీసుకెళ్లారు మా వాడిని ఉయ్యాలు ఊగించడానికి. ఆ ఏమో కొన్ని అవుట్ ఆఫ్ కండిషన్లో ఉన్నాయి. మా వాడు పెద్ద బరువేం కాదు కాబట్టి కాసేసింది అనుకోండి. బాగా ఎండగా ఉంది కదా, సో అందుకే ఎంజాయ్ చేయలేకపోతున్నాడు ఎక్కువగా. పొద్దున్నే లేపేసాం కదా, సో మా వాడికి తెగ నిద్ర వచ్చేస్తుంది. ఇప్పుడు ఉయ్యాలు లేసాం, ఇంకా తినకుండానే పడుకుని పోతాడు. అందుకే వెంటనే తీసేసాం, మళ్ళీ వీడు పడుకుంటే అసలు తినడానే. చూడండి, ఈ కార్నర్ నుంచి కూడా మనకి లేక్ వ్యూ కనిపిస్తుంది. దూరంగా అక్కడ లేక్ ఉంది కదా. చూడండి, ఈయన కాసేపు ఊగి ఊగి అలా కాసేపటి తర్వాత పడిపోయారనమాట. కానీ ఏం కాలేదనుకోండి. ఈవిడైతే ఎక్కిన వెంటనే పడిపోయింది. ఉయ్యాలు కొంచెం కిందకు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, కొంచెం పైకుంటే ఇంకా అంతే పరిస్థితి, ఏదో ఒకటి ఎరుగుద్ది పక్కగా. ఇదంతా మొత్తం లైవ్ కిచెన్. ముగ్గురు ఆంటీలు ఉన్నారు, ఇద్దరు మోమోస్ చేస్తున్నారు, ఒకరు పిజ్జాలు చేస్తున్నారు. ఇక్కడ మోమోస్, పిజ్జాలు, సలాడ్స్ తప్ప ఇంకేం లేవండి. మేము ఫుడ్ ఆర్డర్ చేసి వచ్చి ఇది మొత్తం కవర్ చేస్తున్నాం అనమాట. ఫుడ్ వచ్చే గ్యాప్ లో బయట వ్యూ కన్నా లోపల రెస్టారెంట్, ఆ లోపల నుంచి కనిపించే వ్యూ ఇంకా చాలా చాలా అందంగా ఉంది. చూడండి, చాలా పెద్ద రెస్టారెంట్. అసలు ఎంత మంది ఒకేసారి వచ్చినా సరిపోద్ది అనమాట. కొండల మీద ఇంత పెద్ద రెస్టారెంట్ కట్టి దాన్ని మెయింటైన్ చేయడం అంటే అసలు మామూలు మాటలు కాదు. ఈ రెస్టారెంట్ లో ఈ కార్నర్ లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ వ్యూ కనిపిస్తుంది. మంచిగా వ్యూని, నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఫుడ్ అయితే తినొచ్చు. మేము కూడా అలానే మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ఇలా పక్క దేశాల ట్రిప్పులకు వచ్చినప్పుడు ఫస్ట్ తలకాయ నొప్పి వచ్చేది ఎక్కడ అంటే భోజనం దగ్గరనండి. అసలు మెయిన్ ఫుడ్తోనే ప్రాబ్లము. వెజ్ ఆప్షన్స్ చాలా తక్కువ అండి. సలాడ్, పిజ్జా, మోమోస్ తప్ప అసలు ఏమి దొరకవు. ఆ నాన్ వెజ్ వాళ్ళకైతే ఏదో ఒకటి దొరికేస్తుంది, వెజ్ వాళ్ళకైతే చాలా కష్టమనే చెప్పాలి. ఏదో ఒకసారి రెండు సార్లు అంటే మేనేజ్ చేయొచ్చు, కానీ 3 రోజులు 4 రోజులు ఎక్కడ దొరికేవి తిని మేనేజ్ చేయాలంటే మాత్రం అన్ని మిక్స్ చేస్తాడు అనుకున్నామే తప్ప ఇలా టమాటా ముక్కలు మాత్రమే ఇచ్చి వాటి మీద ఆకుకూరలు చల్లుతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మళ్ళీ ఆ టమాటా ముక్కలు చూసారా ఎంతెంత ఉన్నాయో, తినడానికి కూడా వీలు లేకుండా పచ్చి టమాటా తెచ్చి పడేశాడు ముఖం మీద. ఈ 4 టమాటా ముక్కలకి 800 తీసుకున్నాడు మాకు. వీడు ఫుడ్ తీసుకుంటే అట్లీస్ట్ ఫ్రీ కెచప్ కూడా ఇవ్వడంట. ఈ చిన్న కప్పుతో కెచప్ 5 జెల్ కరెన్సీ పెట్టి కొనుక్కున్నాము. ఆ మష్రూమ్ మోమోస్ అయితే కొంచెం బెటర్ అనే చెప్పొచ్చు. ఉన్న అన్ని ఆప్షన్లో అదే కొంచెం బెస్ట్ అనిపించింది. అది తప్ప అక్కడ ఇంకేం లేదనుకోండి. నచ్చిన ఫుడ్ నచ్చని ఫుడ్ అన్న విషయాన్ని పక్కన పెడితే అక్కడ అది తప్ప వేరే ఆప్షన్ లేదు కాబట్టి దొరికింది కాస్త తినేసి మళ్ళీ విహారయాత్రకు అయితే బయలుదేరాము. నెక్స్ట్ స్పాట్కి వెళ్ళే గ్యాప్లో నేను మా వాడు నిద్రపోయాము. సడన్గా మెలకు వచ్చి పక్కకి తిరిగి చూస్తే ఈ పర్వతాలు కనిపించాయి. చూడగానే మత్తి పోయిందంటే నమ్మరు, అసలు ఎంత అందంగా ఉన్నాయి కాదు. ఒకవైపు ఎండ, ఇంకోవైపు మంచు, ఆ గ్రీనరీ అబ్బబ్బా ఎంత ముద్దుగా ఉన్నాయో.
ఆ పర్వతం దగ్గరికి వెళ్ళడానికి ఇంకాస్త టైం పడుతుందంట. ఈ గ్యాప్లో మాకు హనీ షాప్ కనిపిస్తే మా డ్రైవర్ అక్కడ ఆపాడు. ఇది 100% ప్యూర్ న్యాచురల్ హనీ అంట. ఇక్కడ చాలా డిఫరెంట్ వెరైటీస్ అండ్ డిఫరెంట్ టేస్ట్లతో ఉన్నాయి. అసలు ఇలాంటి టేస్ట్లు నేను ఎక్కడా టేస్ట్ చేయలేదు అసలు. నాకే ఈ టేస్ట్లు చూసి చాలా కొత్త కొత్తగా డిఫరెంట్గా వెరైటీగా అనిపించింది. అదే హనీ లవర్స్కి అయితే ఇంకా పండగనే చెప్పొచ్చు. మాకు కూడా డిఫరెంట్ హనీ నచ్చి మేము రాస్బెర్రీ ఫ్లేవర్ ఒకటి చిన్న ప్యాక్ తీసుకున్నాము. ఈ హనీ షాప్ ఓనరు చాలా అదృష్టవంతుడనే చెప్పొచ్చు. ఎందుకంటారా, డబ్బుల విషయానికో హనీ విషయానికో కాదండి, ఇంత మంచి వ్యూని ఎంజాయ్ చేస్తూ బతుకుతున్నాడు కదా, దానికోసం చెప్తున్నాను. కానీ ఇక్కడ బతకడం కూడా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఎందుకంటారా, చలి మామూలుగా లేదండి, బీభత్సంగా ఉంది అసలు. అక్కడ దూరంగా ఒక మౌంటైన్ ఉంది చూడండి, ఆ చివర దాని మీద అసలు ఎంత మంచి ఉంది. సూర్యుడు కిరణాలు ఆ మంచు మీద పడుతుంటే అది మెరుస్తుంది. అసలు ఎంత అందంగా ఉందో చూడ్డానికి అయితే. ఈ హౌసెస్ చూసారా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ రెంటల్ హౌసెస్ అంట. ఎవరైనా వచ్చి స్టే చేస్తామంటే ఇలా రెంటల్కి ఇస్తారంట. మనకి ఎక్కువగా కేరళ సైడ్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ ఉంటాయి కదా, ఆ థీమ్ కాన్సెప్ట్తో ఉన్నాయి ఇవన్నీ. ఇంకా ఇక్కడ చలి కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి సో అందరూ ఎక్కువగా ఇలాంటి హౌసెస్ని ప్రిఫర్ చేస్తారు. లోపల కొంచెం హీట్గా మంచిగా ఉంటుంది అనమాట. నాకు అసలు చాలా అంటే చాలా ఇష్టం ఇలాంటి హౌసెస్లో స్టే చేయడం. ఈసారి పక్కా ప్లాన్ చేసుకొని రావాల్సిందే ఒక్క రోజైనా స్టే చేయడానికి. ఇందాక మీకు మౌంటైన్ చూపించాను కదా, అదే kazbegi mountain. నేనైతే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాను కానీ నా మనసంతా ఆ మౌంటైన్ దగ్గరే ఉండిపోయిందండి. అసలు ఎప్పుడెప్పుడు దాని దగ్గరికి వెళ్తామా, దాని దగ్గర దాకా వెళ్ళగలమా, వెళ్ళి ఆ మంచును తాకగలమా, మంచును తాకే ఛాన్స్ ఏమైనా ఉంటుందా అనే ఆలోచనలోనే పడిపోయాను నేనైతే. నేను నాతో పాటు మీరు ఎప్పుడెప్పుడే అని ఎదురు చూసే మన kazbegi mountain వ్యూ అయితే వచ్చేసిందండి. ఇక్కడున్న చలి మామూలుగా లేదంటే నమ్మరు, అసలు మా ఓడు తట్టుకోగలడా లేదా అన్న ఆలోచనలోనే ఉన్నాం మేమైతే. కానీ కొంచెం ఎండగా ఉంది కాబట్టి మా వాడు కూడా మమ్మల్ని ఏమంత ఇబ్బంది పెట్టలేదు, మంచిగానే ఆడుకున్నాడు. ఈ ప్లేస్ నుంచి అయితే మనం మొత్తం 360 డిగ్రీస్ వ్యూని కవర్ చేసేయచ్చు. ఇక్కడ నుంచి మనం చుట్టూ ఉన్న వ్యూ కవర్ చేయడానికి ఒక పెద్ద గోడని సర్కిల్ షేప్ లో కట్టాడు.
ఆ
గోడ మొత్తానికి మధ్య మధ్యలో వ్యూని చూడడానికి చిన్న చిన్న కిటికీలా ఏర్పాటు చేశాడు. చాలా బాగుంది కాన్సెప్ట్ అసలు.
గోడ
గోడ మొత్తం మీద different type of art work కూడా వేశాడు. ఇది మేబీ ఆ జార్జియన్ రిలేటెడ్ ఆర్ట్ వర్క్ ఏమో, మనకైతే అంత ఐడియా లేదు. కానీ డ్యాన్స్ చేస్తున్నట్టు, కత్తులతో యుద్ధం చేస్తున్నట్టు, ఆడుతున్నట్టు చాలా రకాలుగా ఉన్నాయి. ఇక్కడ వాతావరణం ఎలా ఉందంటే ఒకవైపు ఏమో ఎండ మండిపోతుంటే ఇంకోవైపు ఏమో చల్లటి గాలి వీస్తుంది. దానికి మా వ్యూ ఎంజాయ్ చేయడం అయితే అయిపోయింది. మరి అంత ప్లాన్ చేసి ఇంత దూరం వచ్చినందుకు మెమరీగా కొన్ని ఫోటోలు వీడియోలు ఉండాలి కదా. సో మెల్లగా మా ఫోటోషూట్ని అయితే స్టార్ట్ చేస్తాం. మా వాడికి కళ్ళద్దాలు పెట్టుకోరా అంటే అవి తీసి పోజ్ కొడుతున్నాడు పెట్టుకోకుండా. మా వాడు నిద్ర అయిపోయింది. ఇంకా మళ్ళీ నిద్ర వచ్చే వరకు వీడు ఎగురుతానే ఉంటాడు. ఇంకా ఈ ఆటలు కాయడం నా వల్ల కాదు బాబోయ్. మా వాడితో ఫోటోలు దిగడం పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎవరికైనా ఫోన్ ఇచ్చి ఫోటో తీయండిరా బాబు అనే గ్యాప్లో మా వాడు 100 సార్లు కదులుతున్నాడు, ఒక్క ఫోటో కూడా తినక రావట్లేదు. ఈ ట్రిప్లో ఫ్యామిలీ ఫోటోలు దిగినట్టే ఉన్నాం మేము. ఇక్కడ వ్యూని కవర్ చేస్తాం కదా, ఇప్పుడు ఈ మూల నుంచి ఇంకో మూలకి వెళ్ళి మనం వ్యూని కవర్ చేసేద్దాం. అన్ని మూలలు మనమే ఈరోజు, ఏ మూల వదిలేదు లేదు అసలు. ఇక్కడ దూరంగా ఉండే వ్యూని దగ్గర నుంచి చూసేందుకు ఒక మిషన్ పెట్టారు. ఆ మిషన్ లో చూసేద్దాం ఏమైనా వ్యూ కనిపిస్తుందేమో. వ్యూ ఆ వంకాయ అసలు ఏమీ కనిపించవట్లేదు, మొత్తం అంతా చీకటిగా ఉంది. ఆ మిషన్ క్లోజ్ చేసేసినట్టున్నాడు. మొత్తానికి లాస్ట్ లో తెలిసిన విషయం ఏంటంటే ఆ మిషన్ పనిచేస్తా అంట, కానీ అందులో కాయిన్స్ వేయాలంట. ఆ విషయం అయితే తెలియదు మాకు. అది తెలియక నేనేమో తెగ వ్యూ చూసేస్తున్నాను, నాకేమీ కనపడి చావట్లేదు. ఈ కొండల కింద ఒక చిన్న లేక్ ఉంది, అసలు ఎంత అందంగా ఉందో, స్కై బ్లూ కలర్ వాటర్ తో చూడ ముచ్చటగా ఎంత బాగుందో. ఈ పైన వ్యూ మొత్తాన్ని కవర్ చేసాము. ఇప్పుడు పైనుంచి కిందకి అంటే కొంచెం కిందకి వెళ్తే అక్కడ ఎడ్జ్ లో జార్జియన్ ఫ్లాగ్ పెట్టాడు, అక్కడికి వెళ్తున్నాము. కింద నుంచి కనిపించే వ్యూ అయితే పైనుంచి కనిపించే వ్యూ కన్నా చాలా చాలా బాగుంది. ఎందుకంటే కొంచెం దగ్గరగా ఉన్నామే అన్న ఫీల్ వస్తుంది కింద నుంచి చూస్తుంటే. ఒక రెస్టారెంట్ ఉంది, ఆ రెస్టారెంట్ లో ఫుడ్, డ్రింక్స్, ఆల్కహాల్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఒక ఫ్లాగ్ ఉంది చూసారా, అదే ఇంకా ఎడ్జ్ పాయింట్. అది దాటి వెళ్ళడానికి ఇంకా ఆప్షన్ లేదు. ఆ ఎడ్జ్ లో కూర్చోడానికి ఒక చిన్న కుర్చీలా అరేంజ్ చేసి దానికి ఆర్చ్ ఇచ్చి జార్జియన్ ఫ్లాగ్ తో పాటు ఒక చిన్న డబ్బుల డబ్బా కూడా అరేంజ్ చేశాడు. ఎవరైనా ఫోటోలు లేదా వీడియోలు దిగాలనుకుంటే ఆ డబ్బుల డబ్బాలో 5 జెల్ కరెన్సీ వేసి మనకి ఎన్ని కావాలంటే అన్ని ఫోటోలు వీడియోలు దిగొచ్చు. మాకైతే ఈ ప్లేస్ మొత్తాన్ని చూడడానికి అరగంట టైం ఇచ్చాడు. నాకైతే ఈ ప్లేస్ వదిలి అస్సలు వెళ్ళాలని లేదు, కానీ బస్సు వెళ్ళిపోతే నన్ను ఎవడు తీసుకెళ్ళగా, సో తప్పక వెళ్ళాను అనమాట. మీరు అనుకోవచ్చు బస్సులో వెళ్ళడం దేనికి, కార్లో వెళ్ళొచ్చు కదా, మీరు ఒక్కలే వెళ్ళొచ్చు, ఎంతసేపు కావాలంటే అంతసేపు ఎంజాయ్ చేయొచ్చు అని. ప్లేస్లన్నీ చాలా దూరం అండి ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళడానికి. సో చిన్నపిల్లడితో మేము అంత రిస్క్ ఎందుకులే అని చెప్పేసి ఇలా ట్రావెల్స్తో మాట్లాడుకొని వెళ్ళాము.
అది మాత్రమే కాదు, ఇలా బస్సులో అందరితో వెళ్ళడం వల్ల చాలా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇంకా ట్రిప్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
టెక్నాలజీ చూసారా, 4 కాయిన్లు వేస్తే గేట్ ఓపెన్ అవుతుందంట, అప్పుడు వాష్రూమ్కి వెళ్ళాలంట. మన Nandamuri balakrishna గారి akhanda 2 movie ట్రైలర్ మీరు అందరూ చూసే ఉంటారుగా. ఆ ట్రైలర్లో ఉన్న ఫైట్ సీన్ లొకేషన్లు గుర్తున్నాయా మీకు? అవి ఇంకేవో కాదండో, ఇవేనండి. మన akhanda 2 మూవీలో చాలా సీన్లు ఈ జార్జియాలోనే తీశారండి. అసలు ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ బాలయ్య బాబు గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండోయ్. ఎందుకంటారా, లొకేషన్ చూడ్డానికి వెళ్ళిన మేమే అరగంట కన్నా ఎక్కువ ఉండలేకపోయాం ఆ చలికి. అలాంటిది ఆ చలిలో ఆయన వయసుకి రోజుల తరబడి షూటింగ్ అంటే మాటలా అసలు. ఇంతకీ మేం georgia వెళ్ళిన టైంలో అక్కడ షూట్ జరుగుతుందా లేదా, షూట్ జరిగితే మేము అసలు బాలయ్య బాబుని కలిసామా లేదా, ఈ వివరాలన్నీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ మీద ఒక కన్నేసించండి. దాంతోపాటు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.